Malyala మండలం లంబడిపల్లిలో మై విలేజ్ షో ఫేమ్ గంగవ్వతో పాటు టీం సభ్యులను మంత్రి పొన్నం ప్రభాకర్ కలిశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం తదితరులు పాల్గొన్నారు. గతంలో టీపీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి పాదయాత్ర సమయంలో గంగవ్వ టీంను కలిసి ముచ్చటించారని, మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి తనను తీసుకెళ్తారా అని గంగవ్వ ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ని అడిగారు. గంగవ్వ ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం మై విలేజ్ షో టీం సభ్యులతో కాసేపు ముచ్చటించారు. అనంతరం గ్రామంలోని పలు సమస్యలను గంగవ్వ మంత్రి దృష్టికి తీసుకువచ్చింది. తప్పకుండా సమస్యలను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, గ్రామాల్లోని ప్రజలు అధిక సంఖ్యలో వచ్చారు.